ఎదురు చూపులు ఎదను పిండగా ఏళ్ళు గడిపెను శకుంతల, విరహ బాధను మరచిపోవగా నిదురపోయెను ఊర్మిళ. అనురాగమే నిజమని మనసొకటి దాని రుజువని, తుది జయము ప్రేమదేనని బలి అయినవి బ్రతుకులెన్నో, విధి చేయు వింతలన్నీ మతిలేని చేతలేనని విరహాన వేగిపోయి విలపించే కథలు ఎన్నో. మరో చరిత్ర మూవీలోదండి ఈ సాంగ్. చాలా చాలా బాగుంటాయి పాటలన్నీ కూడా. సినిమా అంతా కూడా సరదాగా తీసుకెళ్తారు, చక్కగా చిలిపిగా ఉంటుంది, ఎంతో హాయిగా అనిపిస్తుంది వాళ్ళ అల్లరి అది. కమల్ హాసన్ గారికి తెలుగు రాదు, బాగుంటుందండి మూవీ. సరిత గారు చాలా చిన్న అమ్మాయి, ఎంత బాగుంటుంది ఇద్దరు యాక్షన్. కానీ క్లైమాక్స్ మాత్రం నాకు అస్సలు నచ్చదండి. అసలు ఎందుకు అలాగా పెట్టారో కూడా తెలియదు. అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అండి. బాలచంద్ర గారి డైరెక్షన్ చెప్పేదే ఉంటుంది, చాలా బాగుంటుందండి మూవీ. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ టూ డేస్ అయితే అస్సలు ఖాళీ అవ్వలేదండి. సాటర్డే సండే నిన్న కూడాను బాబు హాస్టల్ నుండి రావటం వల్ల బట్టలు కొంచెం ఉన్నాయి. అండ్ ముందు నుండి కూడా నేను వారానికి ఒకటి రెండు సార్లే బట్టలు ఉతుకుతానండి. సో బట్టల ప్రోగ్రామ్ అయింది, పెసరట్లు, పూరి, ఇడ్లీ రుబ్బులు, నాకు నచ్చినవన్నీ కూడా వాళ్ళని అడిగి కొసరి కసరి. మా బాబుకు పలుకుల చట్నీ అంటే ఇష్టం అండి. సో ఆ చట్నీ, నెక్స్ట్ రవ్వ దోశ అంటే ఇష్టము. ఇలాంటివన్నీ ప్రిపేర్ చేస్తూ వాడికి బిర్యానీ ఇష్టము. సో పిల్లలు ఎవరు వచ్చినా కూడా ఇద్దరు ఉంటే చాలా సంతోషం దగ్గరలో, కానీ ఇద్దరిలో ఎవరు ఉన్నా కూడా ఇంటి దగ్గర నాకు పండుగేనండి. నేను అంత చక్కగా ఎంజాయ్ చేస్తాను. కాకపోతే వాళ్ళకి మాత్రం ఎంజాయ్ చేసే మూడు లేదు, ఎందుకంటే వర్కులు సరిపోతాయండి, చిన్నపిల్లలు అయితే కాదు కాబట్టి. ఇద్దరు కూడా ప్రొఫెషనల్ చదువులే, అంటే బాబు బీఆర్క్. సో ఇంకా చెప్పేదే ఉందండి, ఫోర్త్ ఇయర్ కాబట్టి వాళ్ళ వర్కులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ బిజీ వాళ్ళది, మన ప్రేమ మనదండి. వాళ్ళ వర్క్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ షెడ్యూల్తో వాళ్ళు బిజీగా ఉంటే, వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నంతసేపు మనం వాళ్ళని చూస్తూ వాళ్ళకి ఇష్టమైన వండుతూ ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకుంటూ, వాడు మంచి మూవీస్ చెప్తాడండి. సో ఆ మూవీలు టీవీలో పెట్టుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఈ పని అవ్వటం కోసం సరదాగా ఈ మూవీ టైం కోసం తెల్లవారు నాలుగు గంటలకే లేచి చేయాల్సిన ఏ పనులున్నా కూడా నేను ఫినిష్ చేసేసుకుంటానండి. ఆ రోజంతా కూడా ఏం వండాలో నేను ముందు రోజే వాడిని అడిగేసి మొత్తం డిసైడ్ అయిపోతాను. ఇది నాకు ఫస్ట్ నుండి అలవాటండి. మా వారిని కానీ మా పిల్లల్ని కానీ రేపు ఏం వండమంటారు అని అడిగేసి ఒక షెడ్యూల్ చేసేసుకొని ఆ రోజుని బట్టి ముందు రోజే మొత్తం పనులన్నిటినీ కూడా ఒక ప్లాన్ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ లేచి మొత్తం అంతా కూడా షెడ్యూల్ చేసేసుకొని ప్రశాంతంగా ఉంటానండి. వండడం తినడమే తర్వాత పని, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కార్పెంటరు వచ్చారని చెప్పాను కదండి. సో ఇక్కడ బట్టలు ఆరబెట్టుకోవడానికి మేము పైకి వెళ్ళేవాళ్ళము, కానీ వర్షాకాలం ఎప్పుడు వర్షం పడిపోతుందో తెలియదు కాబట్టి జస్ట్ మనకి పక్కనే అనుకోండి, ఇమీడియట్గా తీసి వేసుకోవచ్చు. సో రెండు రోస్ అయితే ఇక్కడ కట్టారు. అట్లనే పాదుల కోసం రాడ్లు అవన్నీ కూడా బిగించడం జరిగింది. మొత్తానికి ఇంట్లో పని అయితే నెమ్మది నెమ్మదిగా అవుతున్నదండి. అనుకున్నంత స్పీడ్గా అవ్వలేదు కానీ ఓకే ఓకే నో ప్రాబ్లం. ఈ రెండు రోజులు సెలవుల్లో ఈ ఇంత బిజీగా ఉన్నా కూడా మా ఫ్రెండ్ చెప్పిన ఒక మాట నన్ను కొంచెం కలవరపరిచిందండి. ఎంతో సంతోషంగా ఉందా అనుకున్నాను. కాకపోతే తను చెప్పిన విషయం మనందరికీ కూడా ఉపయోగపడుతుందేమో, అంటే తను సఫర్ అయింది మనకు కూడా ఉపయోగపడుతుందేమో. ఇలాంటివి ప్రతి ఇంట్లో కామన్ అండి, కాకపోతే ముందు వెనక అవుతూ ఉంటుంది. ఎందుకు తను ఏం చెప్పి తను వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు ఇంజనీరింగేనండి. సో వాళ్ళ ఫ్యామిలీ సమస్యని చెప్పింది. సో సమస్య ఏంటి ఏది అని ఉంచితే చాలామంది ఇళ్లల్లో పెద్దవాళ్ళు అవనివ్వండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవనివ్వండి, బంధువుల్లో అవనివ్వండి, ఎవరో ఒకరు మనకి సన్నిహితంగా ఉంటారు. ఆ సన్నిహితంగా ఉండే వాళ్ళ మాటలు మనకి చాలా చాలా చెవులకి ఎక్కేస్తూ ఉంటాయండి. సో వాళ్ళు మంచి చెప్తే చాలా సంతోషం, కానీ ప్రతి ఒక్కరూ కూడా మనకి మంచే చెప్పాలని రూల్ అయితే లేదు కాబట్టి ఒక్కోసారి అవి మన ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మెంటాలిటీ ఉండేవాళ్ళు ప్రతి ఫ్యామిలీలో కూడా ఎవరో ఒకరు ఉంటారండి. కాకపోతే వాళ్ళని వినకుండా ఉంటే మన అదృష్టం. ఒకవేళ వాళ్ళ మాటలకి ఏమైనా ఇంపాక్ట్ అయిపోయి అది ఇందులో చాలా కన్సర్న్ కనిపిస్తుంది, ప్రేమ కనిపిస్తుంది, వాళ్ళ మీద అభిమానం కనిపిస్తుంది కాబట్టి ప్రేమతోనే ఈ మాటలు అంటున్నారు అనేసి చాలామంది మన మీద జస్ట్ ఒక ఏమంటారండి ఒక లేయర్ కమ్మేస్తారండి. సో అక్కడ మనం కొంచెం విచక్షణ కోల్పోతూ ఉంటాము. ఇంతకీ విషయం ఏంటంటే మన పిల్లల చదువుల్లోనూ, మన ఫ్యామిలీ విషయాల్లోనూ, మన తాలూకా బర్డెన్లోనూ, మన తాలూకా ఫైనాన్షియల్ దీంట్లోనూ కొంతమంది ఊరకనే చేయిపెడతారండి. వీళ్ళు ఒక రూపాయి ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, ఆపదలో ఆదుకున్నది లేదు, నెక్స్ట్ అసలు చెవిలో తప్పించి ఏ రోజు కూడా చేతిలో కానీ లేకపోతే మన ఇంటి అవసరాల్లో కానీ వీళ్ళు హెల్ప్ చేసేదే లేదండి. పైగా వీళ్ళ తాలూకా బాధలు ఏండి, ఒకరికి హర్ట్ చేసే మెంటాలిటీ ఉండే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయండి.
అయినా సరే వీళ్ళకి అవన్నీ కూడా కనబడవండి. వాళ్ళ సమస్యే పెద్ద సమస్య, వాళ్ళదే పెద్ద ప్రపంచంలో ఉండే ఎవ్వరికీ లేని సమస్యలన్నీ కూడా వాళ్ళకే ఉన్నట్టుగా, వాళ్ళ ఫ్యామిలీలోనే అంతా కూడా జరుగుతున్నట్లుగా, ఇంకెవరూ కూడా ఏమీ లేనట్టుగా, మిగిలిన వాళ్ళందరికీ వీళ్ళేదో ఎదవ సలహాలు ఇవ్వచ్చు అన్నట్లుగా ఊరకనే ఊరకనేనండి డిస్టర్బ్ చేస్తూ ఉంటారండి. మీకు అర్థమవుతుందా? కన్సర్న్ పేరుతో డిస్టర్బ్ చేస్తారు. అంటే పిల్లల్ని చదివించుకుంటాము, ప్రతి ఒక్కరూ కూడా బాగా డబ్బులుండి బాగా బలిసిపోయి పులిసిపోయి డబ్బులు ఇంట్లో ఎక్కడ పెట్టాలో తెలుసు తెలియకో లేకపోతే ఉన్న డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలో తెలియక పిల్లల్ని స్థాయికి మించి జాయిన్ చేయించరండి. మీకు అర్థమవుతుందా? ఎవరు ఎలాంటి స్కూల్స్లో వేసినా, ఎవరు ఎలాంటి కాలేజెస్లో వేసినా, ఎవరు ఎక్కడ పిల్లల్ని చదివించుకున్నా వాళ్ళ స్థాయి కంటే ఒక ఒక మెట్టు కాదండి, ఒక మూడు నాలుగు మెట్లు అధికంగానే కష్టపడుతున్నారు. దానికోసం కొన్ని అవసరాలను చంపుకుంటున్నారు, కొన్ని అవసరాలను పోస్ట్ పోన్ చేస్తున్నారు, కొంతమంది అప్పులు చేస్తున్నారు. ఎందుకంటే మనకంటే కూడా మన పిల్లలు బాగుండాలి, మన ఎడ్యుకేషన్ లెవెల్ కంటే వాళ్ళు ఇంకా బాగా చదువుకోవాలి, ఇంకా బాగా పైకి ఉండాలి. ఏంటి ఇది మనకే కాదండి, ఈవెన్ కోటీశ్వరులు, బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్స్, లేకపోతే ఫారెన్లో ఉండేవాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ స్థాయి కంటే ఎక్కువ. అంటే మీకు అర్థమవుతుందండి, ప్రతి పేరెంట్కి కూడా ఈ కళ సహజం అండి. కాకపోతే ఎడ్యుకేషన్ విషయంలో ఈ రోజుల్లో అయితే బాధపడని వాళ్ళు, ఈజీగా ఫీజులు కట్టేస్తున్న వాళ్ళు, ఈజీగా అనుకున్న తడవే అన్ని కోచింగ్లు ఇప్పించిస్తున్న వాళ్ళు, లేకపోతే బుక్స్ కొనేస్తున్న వాళ్ళు, కోచింగ్లు పెట్టేస్తున్న వాళ్ళు, అంత ఈజీ అయితే కాదండి. మీకు అర్థమవుతుందా అండి? పిల్లల్ని దూరంగా పంపించి లక్షల్లో ఫీజులు కట్టుకొని నానా బాధలు పడుతూ వాళ్ళ హాస్టల్లో పెట్టుకొని, అంటే మేము దూరంగా పెట్టుకున్నాము, అలాగే చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని హాస్టల్లో పెట్టుకోనో ఇంకెక్కడో పెట్టుకోనో అలా అనేసి డబ్బులు బాగా ఉండే కాదండి. అయినా ఎవరి బాధ వాళ్ళే పడుతున్నారు కదండి. కాకపోతే ఈ మధ్యలో కొంతమంది ఉంటారండి, ప్రతి ఫ్యామిలీకి ఉంటారనుకుంటున్నాను నేను. లేదా నిజంగానే మన ఫ్యామిలీని సపోర్ట్ చేస్తూ మన కష్టాల్లో వాళ్ళు పాలు పంచుకొని మనకి సపోర్ట్ చేసే మెంబర్స్ అయితే తప్పకుండా వాళ్ళ మాటలు వినాలండి. కానీ కొన్ని విషయాలు మాత్రం మనంతట మనమే మన జ్ఞానాన్ని ఉపయోగించుకొని, మన కష్టాన్ని అనుసరించి, మన బుద్ధిని అనుసరించి, మన పిల్లల కోరికలను అనుసరించి మనం వెళితే మన ఫ్యామిలీ అండి ఇది. మిగిలిన మిగిలిన వాళ్ళందరూ కూడా సర్కిల్కి అవతల నుండి చెప్తారు, కానీ ఒక గిరిలో ఉండి బతకాల్సింది మనమే. మన పిల్లలు ఎక్కడున్నా మనం ఎక్కడున్నా కూడా లాస్ట్కి వచ్చేది మనమే వస్తామండి ఆ సర్కిల్లోకి. నాకు ఎమోషన్ ఎక్కువైపోయినా లేకపోతే కొంచెం చెప్పాలనుకున్నది గబగబగా వచ్చేస్తున్న కొన్ని మాటలు అయితే నేను కరెక్ట్గా చెప్పలేనండి, కానీ మీకు అర్థం అవుతుందని అనుకుంటాను. సో ఏదైనా సరే భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినేవాళ్లే అవనివ్వండి, లేకపోతే ఒకరి పట్ల ఒకరికి మాట పడని వాళ్ళు అవనివ్వండి, లేకపోతే ఒకరి మాట ఒకరు వినని వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే పిల్లల విషయానికి వచ్చేసరికి చాలా యూనిటీగా ఉంటారండి. అవనివ్వండి, ఫ్యామిలీలో ఎన్ని సమస్యలు వస్తున్నాయి, ఎంత సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంటున్నా కూడా పిల్లల దగ్గరికి వచ్చేసరికి పేరెంట్స్ ఇద్దరూ ఒకటేనండి. కానీ ఒకరి మాట ముందు ఒకరి మాట వెనక ఉంటుంది. అలా అనేసి ఎవరి మాట అయితే ముందు ఉంటుందో వాళ్ళ బ్రెయిన్ని మీరు వాష్ చేసేసి, అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి, సో వాళ్ళ మీద ప్రేమ కురిపించేస్తున్నట్లుగా, మీరు ఏదో కష్టపడిపోతున్నట్లుగా, మీ ఫ్యామిలీ వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నా కూడా మీకు ఇంకా సపోర్ట్ చేయట్లేదు, భారం అంతా కూడా నీ మీదే ఉంటుందని చెప్పేసి ఆ ఇంటి పెద్ద మీద ఒకలాంటి, ఇది ప్రేమ అంటారా అండి? ఖచ్చితంగా కాదండి. ఎందుకంటే ప్రేమ చూపించే వాళ్ళైతే పిల్లలు కష్టంలో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ కెరియర్ కోసమో వాళ్ళ దీనికోసమో వాళ్ళు కష్టపడుతుండేటప్పుడు హెల్ప్ చేసేలా చెప్పాలండి, హెల్ప్ చేసేలా చెప్పాలి. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు కాబట్టి ఇంకొన్ని సంవత్సరాలు కష్టపడండి, వాళ్ళు చక్కగా వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యారనుకోండి, అప్పుడు మీరు రిలాక్స్ అవ్వచ్చు. అంతేగాని ఏ టైంలో ఏం చేయాలో అది మానేసి, నాకు ఇది ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి. ఇలాంటి వాళ్ళు ఇంటికి చాలా పెద్ద ప్రమాదం అండి, చాలా చాలా. ఒకవేళ ఈ విషయం గురించి భార్యాభర్తలు ఇద్దరూ మాట్లాడుకోవాలనుకున్నా కూడా చాలా ప్రమాదం అండి. ఎందుకంటే అవతల చెప్పేవాళ్ళు అంత సిద్ధహస్తులు అనమాట. సో నాకైతే చాలా బాధగా అనిపించిందండి. ఇక్కడైతే మట్టి కుండలు తీసుకుని వచ్చి వంట చేశానండి. వాటిని ఒక పదిహేను గంటలు అంటే రాత్రి నుంచి ఉదయం వరకు నానబెట్టేసి శుభ్రంగా క్లీన్ చేసేసి, ఆ తర్వాత వాటికి ఆయిల్ పూసేసి అందులో నీళ్ళేసి మరగబెట్టి మళ్ళీ కాలేసేసి, అప్పుడు ఒక ట్రిప్పు ఇట్లా ఉల్లిపాయల్ని శుభ్రంగా ఆయిల్లో వేయించేసి అది వంపేసి ఆ తర్వాత చేపల పులుసుకి రెడీ చేశానండి. ఏం చేసినా కూడా మట్టి వాసన మాత్రం పోలేదండి. లేకపోతే మట్టి వాసన వస్తుందో, నేను ఎప్పుడూ మట్టి కుండల్లో వండినది తినలేదు. నెక్స్ట్ ఇదేంటిది ఇట్లా నేను వండలేదండి. సో నాకు మట్టి స్మెల్ అయితే అనిపించింది. బాగుందండి, ఇది కూడా బాగుంది. ఇంతకీ మన టాపిక్ మన విషయంలోనూ మన పిల్లల విషయంలోనూ మన ఫైనాన్షియల్ విషయంలోనూ ఎవరైనా సరే వేలు పెట్టారు అనుకోండి, అది మీకు తెలుస్తుంది. ఇప్పుడు మన పార్ట్నర్కి వాళ్ళు చాలా ఆత్మీయులు కావచ్చు, లేకపోతే ఇంకోటి బ్లడ్ రిలేటివ్స్ కావచ్చు, సొంత వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మనకి వాళ్ళు చుట్టాలు, ఆప్తులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అంతా కూడా అంతానండి. కానీ మన పర్సనల్ విషయంలోకి వచ్చేటప్పుడు ఈ విషయాన్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు? అవతల వారితో మీరు యుద్ధం చేయలేరు, మీ వారిని మీరు గట్టిగా అనలేరు. ఎందుకంటే ఇది చాలా డెలికేట్ విషయం అండి. వాళ్ళు చెప్తుంది నీకు బర్డెన్ అవుతుంది కాబట్టి నువ్వు ఎలా పిల్లల్ని ఈడ్చుకొస్తున్నావు, ఎలా ఇచ్చేస్తున్నావు, ఎన్ని సంవత్సరాలు చదివిస్తావా, అన్ని సంవత్సరాలు చదివిస్తావా. యాక్చువల్గా ఈ సమస్య పెద్ద చదువులకు వచ్చినప్పుడు వాళ్ళు జాబులు లేక కోచింగుల్లో ఉండేటప్పుడు, లేకపోతే ఇంక ఏ విషయంలోనైనండి, ఇది చిన్న చిన్న వాటిలప్పుడు కూడా పిల్లల చదువుల్లో కానీ డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉంటారండి. కాకపోతే ఆ టైంలో మీరు ఏం చెయ్యాలి ఏంటి, అప్పుడనే కాదు ఇప్పుడనే కాదు ఎప్పుడు నేను చెప్తున్నా, ఈవెన్ చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ కూడా, అంటే మన ఫ్యామిలీలో ఎక్కువ చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నానండి, ప్రతిసారి కూడా ఫైనాన్షియల్గా మీరు కూడా ఇండిపెండెంట్గా ఉండండి. అన్నీ కూడా ఆయనే తెచ్చివ్వాలి, ఆయనే చెయ్యాలి, ప్రతి పనికి ఆయనే ముందుండాలి కాదండి. ఫైనాన్షియల్ విషయం ఆయన చూసుకున్నారనుకోండి, ఇంట్లో ప్రతి పని మీరు చూసుకోండి. పిల్లల చదువులు, ration, current bill, phone bill, wifi bills, next బయటికి వెళ్ళి ఏమైనా చెయ్యాల్సి ఉన్న బ్యాంకింగ్ పనులు కానీ, పోస్ట్ ఆఫీస్ పనులు కానీ, రైతు బజార్ పనులు కానీ, ఇవన్నిటికీ కూడా మీరు ఇండిపెండెంట్గా ఉండండి. బయటికి వెళ్ళి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఇంట్లో ఉన్న మీరు కూడా అన్ని పనులు అంత చక్కగా చేసుకోండి. దీనికి మీరు ఎవరో గుర్తించాలి, మిమ్మల్ని ఎవరో మెచ్చుకోవాలి, మీరు ఏదో చేసి పడిపోతున్నారు ఇలా అస్సలు అనుకోవద్దండి. కానీ ఈ మెంటాలిటీ ఉండే పిల్లల వల్ల ఫ్యామిలీ చాలా బాగా నిలబడుతుందండి. ఏ అమ్మాయి అయితే ఫ్యామిలీని ఇంత చక్కగా సపోర్టివ్గా చూసుకుంటూ ఉంటుందో, అఫ్కోర్స్ కొంతమంది జాబ్ కూడా చేస్తూ ఉంటారు. జాబ్ చేసేవాళ్ళు కొంచెం ఇంట్లో పనుల్ని సరిగా ఇచ్చేయలేకపోవచ్చు.
అయ్యో! మొత్తాన్ని వేసేసాను బాబు.
కానీ నేనేం చెప్తానంటే ఫ్యామిలీ ఫస్ట్ అండి, ఫ్యామిలీ ఫస్ట్.
ఇంక ఇది ఉడకడమే ఉంది. ఎలా ఉడుకుద్దో ఏంటో. కుండలో వండటం ఫస్ట్ టైం అండి.
మీరు ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా, ఎంత మీరు బయటికి వర్కింగ్ విమెన్గా వెళ్ళినా కూడా మీరు ఇంటికి వచ్చేసరికి మీ ఫ్యామిలీ మీకు హ్యాపీగా కనిపించాలి.
నాకు కలుపుతున్నంతసేపు ఇదేమన్నా కన్నం పడిపోతుందేమో అని భయం వేసేది. చూడాలి. బా
అట్లీస్ట్ మీకు సాటిస్ఫాక్షన్ ఉండాలి.
మొగ్గనగా చిరిన నుండి వస్తుందంట
కాబట్టి మీరు ఫ్యామిలీ మీదే, మీకు కష్టం ఎక్కువేనండి, చాలా ఎక్కువ కష్టం ఉంటుంది. ఎందుకంటే ఇంటా బయట కూడా చూసుకొని రావాలంటే చాలా ప్రెషర్ ఉంటుంది.
ఫోన్ పడిపోద్ది.
కానీ ఆ ప్రెషర్ని మీరు మేనేజ్ చేసుకోండి.
అమ్మయ్య, ఇది మాత్రం కలర్ఫుల్గా వచ్చింది.
అంటే నేనైతే మాత్రం మాలాంటి వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచిస్తానండి.
ఇది ఇంకొంచెం టైం పట్టుద్ది అనుకుంటా, ఆయిల్ పైకి వస్తుంది.
ఎందుకంటే మాకు ఎంత వర్క్ చేసినా గుర్తింపు ఉండదు, ఎంత వర్క్ చేసినా ఖాళీగా ఉంటున్నాం అన్న పేరు.
చూడటానికి కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకొద్దిసేపు మరిగిన తర్వాత ఆపేసి, ఇంకా చాలా టైం ఉందండి లంచ్కి.
కాబట్టి నేనైతే మాత్రం మాలాంటి ఆడవాళ్ళ కోసం ఖచ్చితంగా పనులన్నీ కూడా నేర్చుకోండి, పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేయండి, వంటలు బాగా నేర్చుకోండి, ఇల్లు నీట్గా అట్టే పెట్టుకోండి, హెల్దీ అయిన ఫుడ్ వండండి.
సో.
అట్లనే పిల్లల హోంవర్క్ల్లో కానీ, బయట చేయాల్సిన పనులు కానీ, లేకపోతే స్టిచ్చింగ్ వర్క్ కానీ, ముగ్గులు కానీ, ఇల్లంతా కూడా ఒక ప్లెజెంట్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మీరు బయట ఎక్కడ తిరిగినా, ఎంత షికార్లు చేసినా ఫైనల్గా ఎవరైనా సరే వచ్చేది ఇంటికే. కాబట్టి ఆ ఇల్లు మీరు ప్లెజెంట్గా ఉండేలా చూసుకోండి. ఇంట్లో ప్రతి సామాను ఎక్కడిదక్కడ పెట్టడానికి ట్రై చేయండి. ఇది కూడా చాలా కష్టం అండి. ఏంటి జాబ్ చేయడమే ఈజీ దీనికంటే తెలుసా, చాలా చాలా కష్టం. ఒక పని మీద బయటికి వెళ్ళిపోయి నెల వచ్చేసరికి వా డబ్బులు తెచ్చుకోవడం ఎంత ఈజీయో, ఇంటి పనులు రెగ్యులర్, ఎందుకంటే ఇంట్లో పనులు ఊరుతూ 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 ఉంటాయండి. మీరు ఎన్ని పనులు చేసినా ఇంకో పని మీ వైపు చూస్తూనే ఉంటుంది. కాబట్టి దీన్ని కొంచెం మీరు ప్లాన్ చేసుకోండి అండ్ ఇంకొంచెం కష్టపడండి. మీరు హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి. మీ మీద మీరు టైంని ఇన్వెస్ట్ చేయండి. యోగా, ప్రాణాయామం వాకింగు, మంచి బుక్స్ చదవడము, మంచి మూవీస్ చూడడము, మంచి Motivational స్టోరీస్ వినడము, అండ్ మన మాట తీరు ఏదైనా ఇదిగా ఉంటే చక్కగా దాన్ని మలుచుకోవటము, ఇంగ్లీషు, హిందీ ఇలాంటివి నేర్చుకోవడము, అప్డేట్ అవ్వడము, న్యూస్ ఏం జరుగుతుందో తెలుసుకోవడం, ఎవరో ఎక్కడో ఎవరినో ఏదో చేశారు ఇలాంటివి కాదండి న్యూస్ అంటే. మంచి విషయాలు తెలుసుకోండి. పిల్లలకి ఏది వింటే సంతోషంగా ఉంటుందో అలాంటివి మీరు చెప్పడం నేర్చుకోండి. అట్లనే మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి. ప్రతి పని కూడా మీరే చేయడానికి ట్రై చేయండి. అండ్ మరీ పని భారం నెత్తి మీద వేసేసుకొని ఇరవై నాలుగు గంటలు కూడా పనిలో పడిపోకుండా ఏ పని ఎక్కడ ఎవరికి షేర్ చేయాలో తెలుసుకోండి. అర్థమవుతుందా? అంటే పిల్లలకి వంట పెట్టడము, స్నానాలు ఇవన్నీ మీరు చేయిస్తే బట్టలు తీసి పెట్టేది, షూ పాలిష్ చేసేది, బట్టలు ఐరన్ చేసి పెట్టేది మీ వారికి అప్పచెప్పండి. అండ్ పిల్లల పుస్తకాలు సర్దుకోవడము, వాటర్ బాటిల్స్ నింపుకోవడము, ఇంకో పనులన్నీ కూడా మీ పిల్లలకి అప్పచెప్పండి. మీకు అర్థమవుతుందండి? మీరు మేనేజ్మెంట్ తెలిసి ఉండాలి. అంతేగాని నేను అన్నాను కదని ప్రతీది కూడా మీ నెత్తి మీద వేసేసుకొని మీరు అలసిపోయి లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళ మీద వాళ్ళు మీ మీద విసుగు పడిపోయి మీకు వాళ్ళంటే కోపం వచ్చి ఇలా కాదండి. ఈ పాత వీడియో చిన్న క్లిప్పింగ్ ఇక్కడ ఉండిపోయినట్లుందండి. సో కొబ్బరికాయలు ఇవన్నీ కూడా సర్దాల్సినవి ఉన్నాయండి, సర్దుతాను. అండ్ ఆ కాకరకాయ మన ఇంట్లోదేనండి, చాలా కాకరకాయలు వస్తూ ఉన్నాయి. మా హెల్పర్కి ఫేవర్ అండి, అందుకని total A to Z work అంతా కూడా నా మీదే ఉంది. గిన్నెలు, బట్టలు, వంట, ఇల్లు తుడిచేది, బట్టలు మడతలేసేది, బట్టలు ఉతికేది అన్నీ కూడా నా మీదే ఉన్నాయండి. అయినా సరే నో ప్రాబ్లం, నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ వెళ్తాను. పిలిస్తే వస్తారండి, వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు. కాకపోతే ఎక్కువైనప్పుడు కంపల్సరీ హెల్ప్ తీసుకుంటాను, తక్కువ తక్కువ ఉండేటప్పుడు నేనే చేసేసుకుంటానండి. Thank you for watching. Have a good day.